ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. దూర్వాసుడు శరణు వేడుట, శ్రీహరి దశావతారాలను వివరించుట. అతి ముఖ్యమైన అధ్యాయాలలో ఇది ఒక అధ్యాయము. తప్పక అందరూ కూడా శ్రద్ధతో వినగలరని ఆశిస్తూ ప్రారంభిద్దాం. చివరికి సుదర్శనం బారి నుంచి తనను రక్షించుకోవాలని నిర్ణయించుకున్న దూర్వాసుడు సరాసరి వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని సందర్శించి, ఓ మధుసూదన మాధవ, ఆర్తత్రాణపరాయణ జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ ముల్లోకములలోనూ ఎవ్వరూ లేరు. సుదర్శనము నన్ను సంహరించటానికి నా వెంటే వస్తోంది. భక్తాగ్రగణ్య శరణ్య, శరణు శరణు నన్ను రక్షించు అని చెప్పి దూర్వాస మహర్షి శ్రీహరిని భక్తి శ్రద్ధలతో వేడుకుంటారట. వేడుకుంటే దానికి తిరిగి శ్రీహరి, ఓ దూర్వాస మహర్షి, నీకిదేమి లెక్క, ఇంత ఆవేశమా? సత్కార్యాలను సానుకూలం చేసి సఫలం చేయించవలసిన భాగవతోత్తముడవి నువ్వు. నువ్వు చేయవలసిన పనియేనా ఇది? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమ ప్రీతి అని నీకు తెలుసు గదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశీ పారణ చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో అతని వద్దకు వచ్చి నువ్వు నిలబడిన వెంటనే నిన్ను నన్నుగా భావించి గౌరవించాడు. అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశి గడియలు మించిపోయి మించిపోతున్నాయని తెలిసినా కూడా నువ్వు సమయానికి రాలేదు. నువ్వు చేసిన తప్పు మరచి మంచినీటిని మాత్రమే పారణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించటము ఎంతవరకు ఉచితము అన్నది నువ్వు ఆలోచించలేదు. పైగా నువ్వు అతనిని శపించి తీరని అపచారము చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తానని నీకు తెలియదా? అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడడము వలన, నన్నే ధ్యానిస్తుండటము వలన నీ శాపవాక్కులు ఏమీ అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన పది జన్మల శాపమును గురించి కూడా అతనికి తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాలను నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారము కలగకూడదు. అందుకని నీ శాపాలను చెదరక బెదరక సంసిద్ధతతో ఉంటూ ఈ పలికిన కారణముగా అతనికి మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలి అనుకున్నావు.
అందుకే నీ మీదకి ఈ సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని నివారించగలవారు, దాని నుంచి నిన్ను రక్షించగలవారు అతను ఒక్కడే అని చెప్పి అంబరీషుని గురించి చెప్తాడు. నువ్వు అంబరీషునికి ఇచ్చిన పది జన్మలను లోకోపకారము కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదైన చేప రూపాన్ని ధరించి సోమకుడు అనే రాక్షసుని సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మదనము చేసినప్పుడు మందరగిరి పర్వతాన్ని నా హిపున ధరించిన నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహావతారము ఎత్తి హిరణ్యాక్షుని వధించి అతను చాపగా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపము అయిన నరసింహమూర్తి అవతారాన్ని ధరించి హిరణ్యకశిపుని సంహరించి అతని పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మ అయిన మరుగుజ్జు అవతారమైన వామనావతారము ఎత్తి బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణునిగా పరశురామ అవతారమును ఎత్తి ఆ యొక్క భూపతుల అహంకారమును అణచి వాళ్ళను సంహరిస్తాను. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానము లేని క్షత్రియునిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషాండునై బుద్ధావతారం ఎత్తి పాషాండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకంలోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన పదవి అవతారములో పాపాత్ములను మోహింపజేసే కల్కావతారము ఎత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపచేస్తాను. దూర్వాసమునీంద్ర, రుద్రాంశ సంభూతుడివి అయిన నీ నోటి వెంట కోపావేశములో వచ్చిన శాపవాక్కులైనా సరే వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారాలను ఎత్తి లోక సంరక్షణ కోసము నా భక్తుని ఆ శాప ప్రభావము తగలకుండా ఉండడము కోసము వ్యవహరింపచేస్తాను. పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుని గురించి ఆగ్రహావేశములను ఈ యొక్క దుడుకుతనాన్ని తెలుసుకుని అతని శరణు వేడుకోమని శ్రీహరి దూర్వాస మహర్షిని హెచ్చరించి అంబరీషుని వద్దకు పంపించాడు.
భగవంతుడు భక్తవత్సలుడు, భక్తపరాధీశుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలి. భగవంతుడు అతని భక్తులకు భేదము ఉండదని తెలుసుకోవాలి. భక్తులకు అపకారము చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవాలి అని సూచిస్తుంది ఈ యొక్క అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించుకున్నందువలన సుదర్శనం యొక్క కోపాగ్నికి గురి అయిన దూర్వాస మహర్షిని గురించి కూడా మనము తెలుసుకోవాలి. ఎవరైనా సరే బయట ఉన్న శత్రువులను ఎదుర్కోగలరు, కానీ తనలోని ఉన్న శత్రువైన కోపాన్ని జయించలేరు. అటువంటి కోపాన్ని కూడా జయించి కోపము అనేది లేకుండా శాంతితత్వముతో మెలుగమని కూడా మనకి ఈ యొక్క ఈ అధ్యాయము తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కోపము వలన కలిగే అనర్థాలను కూడా దృష్టిలో పెట్టుకొని చేసే పనులలో యోచితమా అయోచితమా అని ఆలోచిస్తూ శాంతముగా తగిన నిర్ణయాలను తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగాలని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఇరవై ఐదవ రోజు కార్తీక పురాణము పారాయణము సమూ సంపూర్ణము.